ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. వైశాఖ శుద్ధ పంచమి విశేషమైన పర్వదినోత్సవం. వైశాఖ మాసంలో రెండు పర్వదినాలు చాలా అందరూ చేసుకునేటటువంటి పర్వదినోత్సవాలు రెండు ఉన్నాయి. ఒకటి వైశాఖ శుద్ధ పంచమి అంటే రెండో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు శంకర జయంతి, రామానుజ జయంతి. ఇంకా ఇరవై రెండో తారీఖు మే నెల ఇరవై రెండో తారీఖు హనుమత్ జయంతి. విశేష పర్వదినాలు. శంకరులు అనగానే మనకు ఒక విశేషమైన భావన కలుగుతుంది. ఎవరి శంకరులు? ఆది శంకరులు. దేవతలందరూ మహర్షులు కూడా కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థించారు. స్వామి, శ్రీమన్నారాయణుడు అంటే శ్రీమన్నారాయణ స్వామి శ్రీ మహావిష్ణువు దశ రూపాలుగా అవతరించారు దుష్ట శిక్షణ కోసం, శిష్టరక్షణ శిష్టరక్షణ కోసం. వైదిక ధర్మ సముద్ధరణకు మీరు అవతరిస్తే బాగుంటుంది అని అంటే తథాస్తు అన్నారట ఆయన. ఆ కైలాస శంకరుడే కాలడి శంకరుడు. కేరళలో పూర్ణానదీ తీరంలో కాలడి అనే ఒక కుగ్రామం, చిన్న గ్రామం, పల్లెటూరు అది ఉన్నది. ఇది ఎప్పుడు ఇప్పుడు సంగతి కాదు, రెండు వేల ఐదు వందల నలభై రెండు సంవత్సరాల క్రితం, రెండు వేల ఐదు వందల నలభై మూడు సంవత్సరాల క్రితం సన్నివేశం ఇది మనం చెప్ప గుర్తు చేసుకుంటున్నాం. అందరికీ తెలిసిన విషయం మరోసారి గుర్తు చేస్తున్నాను. ఇది రెండు వేల ఐదు వందల నలభై మూడవ శంకర జయంతి ఉత్సవం. ఎందుకు అంత ప్రాధాన్యం ఇస్తున్నారంటే వైదిక ధర్మ ధర్మ సముద్ధరణకు, అద్వైత సిద్ధాంత ప్రతిపాదనకు, ప్రచారానికి ఆయన అవతరించారు. గురు పరంపరను ఒకసారి మనం గుర్తు చేసుకున్నట్లయితే చాలా విశేషమైన గురు పరంపర మనకు అందరికీ తెలిసిందే. నారాయణం పద్మభువం వశిష్ఠం నారాయణం పద్మభువం వశిష్ఠం శక్తిం చ తత్పుత్ర పరాశరం చ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం గోవిందయోగీంద్ర మధాస్య శిష్యం శ్రీశంకరాచార్య మధాస్య పద్మపాదం చ హస్తామలకం సురేశం తం తోటకం వార్తికకారమన్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి. ఎంత అద్భుతమైన శ్లోకం అంటే గురు పరంపర. ఒక్కసారి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు మనం మనం చేసుకుంటే గురు పరంపర అనుగ్రహం కలుగుతుంది కలుగుతుంది. నారాయణం పద్మభువం, శ్రీమన్నారాయణుడు. ఆయన యొక్క నాభికమంలోంచి ఉద్భవించిన వారు పద్మభూమం చతుర్ముఖ బ్రహ్మ. ఆయన యొక్క సంకల్పం మాత్రాన్ని ఆవిర్భవించిన వారు వశిష్ఠుల వారు. ఆయన కుమారుడు శక్తి మహాముని, శక్తి మహాముని కుమారుడు పరాశరుల వారు, ఆయన కుమారుడు వేదవ్యాసుల వారు, ఆయన కుమారుడు శుకపరబ్రహ్మ. శుకపరబ్రహ్మ యొక్క పరమ శిష్యుడు పుత్రతుల్యుడు గౌడపాదాచార్యుల వారు. ఆయన శిష్యులు గోవింద భగవత్ భగవత్పాదాచార్యులు, వారి శిష్యులు శంకర భగవత్పాదులు. అంటే కైలాస శంకరుడు మరి గోవింద భగవత్పాదాచార్యుల వారిని ఎందుకు గురువుగా అంగీకరించారంటే ఆయన అవతార పురుషుడే, కానీ ఒక గురువు నిమిత్త మాత్రంగా చేసుకుంటారు. త్రేతాయుగంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నుడు వశిష్ఠుల వారిని నిమిత్తంగా చేసుకున్నారు కదా గురువుగా. ద్వాపరయుగంలో బలరామకృష్ణుడు సాందీపని మహాముని గురువుగా చేసుకున్నారు కదా. నిరాకార పరబ్రహ్మ నరాకారుడిగా అవతరించినప్పుడు ఈ సంప్రదాయాన్నే పాటిస్తుంటారు, గురువు ఉండాలి. అలా గోవింద భగవత్ భగవత్పాదాచార్య వారి శిష్యుడిగా ఆయన శంకర భగవత్పాదాచార్య అనే సన్యాసనామాన్ని, సన్యాసాశ్రమ నామాన్ని స్వీకరించారు. తర్వాత వారి శిష్యులు పద్మపాదాచార్యుల వారు, హస్తామలకాచార్యుల వారు, సురేశ్వరాచార్యుల వారు, తోటకాచార్యుల వారు. అనంతరం అస్మద్గురూన్ సంతతమానతోస్మి, మన గురువులను మనం స్మరించాలి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శం కరోతీతి శంకరః, ఆధ్యాత్మికమైన ఆనందాన్ని కలుగజేసేవాడే శంకరుడు. అటువంటి ఆదిశంకరుల ఆవిర్భావాన్ని గురించి మనకు ఆధారంగా ఏమిటి, ఏ గ్రంథం ఉన్నది అంటే శంకర విజయం. శంకర విజయం క్రీస్తు శకం పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో విజయనగర సామ్రాజ్య ఆవిర్భావానికి అంకురార్పణ చేసినటువంటి విద్యారణ్య స్వాముల వారు, ఆయన పేరుతోనే విజయనగర సామ్రాజ్యం అయింది. విద్యా ఆయన విద్యారణ్య స్వాముల వారు చాలా గొప్ప తపశ్శక్తి సంపన్నులు. ఆయన వేదాలకు భాష్యం రాశారు. ఆయనే కాదు, ఆయన సోదరులు సాయణ మాధవాచార్యుల వారిని ఆయన కూడా వేదాలకు విశేషమైన వ్యాఖ్యానం రాశారు. ఆయన శంకరాచార్యుల వారి జీవిత చరిత్రను మనకు అనుగ్రహించారు. అదే శంకర విజయం. ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికైనా సరే అది ప్రామాణిక గ్రంథం. ఆయన యొక్క కాలప్రమాణం రకరకాలుగా చెప్తుంటారు, కానీ ఈ గ్రంథాన్ని అనుసరించి అలాగే కంచి కామకోటి పీఠాచార్యుల వారి యొక్క ప్రామాణికమైన ఆధారాలను అనుసరించి కూడా ఇప్పటికీ శంకరుల వారు అవతరించి ఐదు వేల రెండు వేల ఐదు వందల నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది. ఇది నలభై మూడవ జయంత్యోత్సవం. మరో విశేషం ఏంటంటే త్రిమతాచార్యులలో ప్రసిద్ధి పొందిన ఆచార్యద్వయం కూడా ఆచార్యద్వయానికి జన్మదినోత్సవం ఇవాళే. సమతామూర్తి శ్రీమద్ రామానుజాచార్యుల వారు కూడా ఆవిర్భవించింది వైశాఖ బహుళ పంచమి నాడే. కాకపోతే వీరు ఆవిర్భవించిన సంవత్సరం ఏంటంటే క్రీస్తు శకం పది వందల పదిహేడు, అంటే పదకొండవ శతాబ్దం. క్రీస్తు శకం పది వందల పదిహేడులో రామానుజాచార్యుల వారు అవతరించారు. రామస్య అనుజ రామానుజ. శ్రీరామచంద్ర రాముడు అంటే ఎవరు? శ్రీరామచంద్రుడు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు. ఆయన యొక్క అనుజులు ఎవరండి? లక్ష్మణస్వామి. ఎవరైనా శేషాంశ సంభూతుడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సోదరులు ఎవరు? రాముడికి అగ్రజుడుగా ఆవిర్భవించిన వారు బలరాములు. ఆయన శేషాంశ సంభూతుడే. అది విశేషమైన రామానుజ. ఇంకొక అర్థం కూడా చెప్తుంటారు. రామానుజ అంటే శ్రీరామచంద్రుణ్ణి నిరంతరం ధ్యానిస్తూ ఉండి ఆయనను అనుసరించి జీవితాన్ని పరిపూర్ణంగా గడిపిన మహా యోగీశ్వరులు రామానుజాచార్యులు వారు. శంకర్ల వారు అద్వైత మత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ప్రచారం చేస్తే, రామానుజుల వారు విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. అంతకుముందే యామునాచార్యుల వారు విశిష్టాద్వైత తత్వాన్ని ప్రతిపాదించారు. దాన్ని విశే విశేషంగా ప్రచారం చేసి అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పినవారు రామానుజాచార్యుల వారు. సరే, ముందు మనం శంకర్ల వారి గురించి తెలుసుకుందాం. కేరళలో పూర్ణానదీ తీరంలో కాలడి అగ్రహారంలో శివగురువు ఆర్యాంబ అనే పుణ్య దంపతులు ఉండేవారు. ఈ శివగురువు వేద వేదాంగ వేత్త, షడంగ వేద విద్వాంసుడు. శిక్షా వ్యాకరణం ఛందో నిరుక్తం జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని వేదస్యాహుర్మనీషిణ, అలాంటి వారు. ఆయన శిష్యులకు వేదాలు నేర్పుతుంటారు, మంత్రాలు నేర్పుతుంటారు, శాస్త్రాలు నేర్పుతుంటారు. అధ్యయనం, అధ్యాపనం, యజనం, యాజనం, దానం, ప్రతి ప్రతిగ్రహణం, ఇలా ఆరు ప్రక్రియలు ఉంటాయి. ఈ ఆరు ఈ ఆరు కూడా బ్రహ్మజ్ఞానుల సంపన్నుల యొక్క లక్షణాలు. అలాంటి వారు శివగురువు. వృద్ధాప్యం వచ్చింది, సంతానం కలగలేదు. ఆర్యాంబ కూడా బాధపడ్డారు.
ఇద్దరూ అక్కడ ఉన్న శివాలయానికి వెళ్ళారు. పరమేశ్వరుని ప్రార్థించారు, స్వామి మాకు వంశోద్ధారకుడైన పుత్రుణ్ణి అనుగ్రహించండి. వచ్చారు. ఆ రాత్రి స్వప్న స్వప్న దర్శనం కలిగించారు పరమేశ్వరుడు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు అని చెప్పారు. చాలా సంతోషించారు. వృద్ధాప్యంలో సంతానం కలగడం విశేషం కదా, అది పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం. ఆ శంకరుడి యొక్క తేజస్సు అద్భుతమైన శంకరుడుగా ఆవిర్భవించారు. శం కరోతి ఇది శంకర అనుకున్నాం కదా. శైశవ దశలోనే తండ్రి గారు దివంగతులయ్యారు. ఇంకా తనే తల్లి తండ్రిగా ఆర్యాంబ పసిపిల్లాన్ని రక్షిస్తూ వచ్చింది, పోషిస్తూ వచ్చింది. ఆయన దైవాంశ సంభూతుడు అని చెప్పడానికి నిదర్శనాలు శైశవ దశ నుంచే ప్రారంభమయ్యాయి. ఆయన రాబోయే విషయాలు ముందుగా ముందుగానే చెప్పేవారు తల్లిగారికి, జరగబోయే విషయాలు ముందుగా తెలిపి చెప్పేవారు. కొద్ది దూరంలో పూర్ణానది ఉంది. తల్లిగారిని తీసుకుని రోజు తల్లిగారి వెంట వెళ్ళి పూర్ణానదిలో స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఒకసారి తల్లిగారికి వృద్ధాప్యం కదండి, అనారోగ్యవశం వల్ల పూర్ణానది స్నానానికి వెళ్ళలేకపోయింది. అప్పుడు చెప్పిందిట, నాయన నదీ స్నానం చేయ చేయడానికి నాకు అవకాశం లేదు, శక్తిహీనురాలను అయిపోయాను, వృద్ధాప్యం కదా, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అంటే, అప్పుడు ఆయన అన్నారట, అమ్మా నువ్వేం బాధపడకు, నేను పరమేశ్వరుని స్మరిస్తాను. పరమేశ్వరుడు గంగను భూమి మీదకి అవతరింపజేశారు, అలాంటి వారు పూర్ణానదిని మనకు మన దగ్గరికి రా తీసుకురారా అని వాళ్ళ అమ్మగారికి నచ్చజెప్పి, ఆయన ఏ మంత్రం చదివారో ఏమిటో మనకు తెలియదు, ఆయనకు ఆయనే తెలుసు. ఇటు ఇది ఒక విధమైనటువంటి విశేషమైన భావం, సన్నివేశం. గగనం గగనాకారం సాగర సాగరోపమ, ఆకాశానికి ఆకాశమే సాటి, సాగరానికి సాగరం సాటి. దీన్ని అనన్వయ అలంకారం అంటారు అలంకార శాస్త్రంలో. వారికి ఎవరు సాటి కాదు, శంకరులకు శంకరులే సాటి. ఆయన స్మరించినంత మాత్రాన ఆ పూర్ణానది అలా ఊరి చివర అలా ప్రవహిస్తూ ఉన్నటువంటి ఆ నది ఒక్కసారిగా వంకర తిరిగి సరిగ్గా శంకరుల వారి గృహం ముందుకు వచ్చి ప్రవహించింది. తల్లిగారు స్నానం చేశారు, తర్వాత ఆయన స్నానం చేశారు.
తర్వాత విశేషం ఏంటంటే ఆ ప్రవాహం వచ్చేటప్పుడు మధ్యలో ఒక కృష్ణ మందిరం ఉంటే అది జలగర్భం అయిపోయింది. అప్పుడు ఆయన వెంటనే అద్భుతంగా ఆశువుగా చెప్పేశారు. ఆయన ప్రథమ సంవత్సరంలోనే మంచి భాషా పటిమ కలిగి ఉన్నారు. భగవంతుడు మానవ మానవుడికి మాత్రమే ఇచ్చినటువంటి వరాలు మూడు: భావన, భాషణ, ఆచరణ. మూడిట్లోనూ శుద్ధి కలిగిన వారు, త్రికరణ శుద్ధి కలిగిన వారు. ఆయన పరమేశ్వరుడు కదా. ఆశువుగా చెప్పేశారట శ్లోకాలు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇలా కృష్ణాష్టకం స్మరించారు. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః అని మంత్రానుష్ఠానం చేశారు. ఒక్కసారిగా శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహం అలా పైకి వచ్చేసింది. దాన్ని ఆయన ప్రత్యేకంగా ఒక మందిర నిర్మాణం చేసి అక్కడ స్థాప ప్రతిష్ఠించారు. విశేషమైన ప్రజ్ఞావంతుడు అనే విషయం అందరికీ తెలిసింది. సమాచార సాధనాలు లేకపోయినా, ప్రసార సాధనాలు లేకపోయినా ఆ రోజుల్లో ఒకరికొకరు చెప్పుకునేవాళ్ళు. అలా తెలిసి ఆ ప్రాంతానికి రాజుగా ఉన్నటువంటి రాజశేఖరుడు అనే ఒక సంస్కృత విద్వాంసుడు, ఆయన గొప్ప సంస్కృత విద్వాంసుడు, ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు కేరళ ప్రాంతాన్ని. ఆయన శంకరవాడి దగ్గరికి వచ్చి, బాలశంకరుడు మేధావి, ఆయన దగ్గరికి వచ్చి నమస్కారం, అప్పటికంతా ఐదు సంవత్సరాలు, ఆయనకు నమస్కారం చేసి, స్వామి నేను సంస్కృతంలో కొన్ని దృశ్యకావ్యాలు రాశాను, అంటే నాటకాలు, వాటిని కొంచెం మీరు చూడండి, దయచేసి ఏవైనా దోషాలుంటే స్వామి చెప్పండి, నేను సరి చేసుకుంటాను అంటే అది చూశారట ఆయన. సర్వం సమీచీనం భవతి రాజశేఖర, శీఘ్రమేవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు, భవదంపత్యోః వారసః భవిష్యతి, వారసః జాయతే జ జనిష్యతి జాయతే అని చెప్పారట. రాజశేఖర మహారాజా, మీరు రాసిన నాటకాలు బాగున్నాయి, సంస్కృతంలో దృశ్యకావ్యాలు రాశారు, మీకు మనోవంశాభివృద్ధి కలుగుతుంది, భగవద్ అనుగ్రహంతో మీకు వారసుడు జన్మిస్తాడు ఆయన ఆయన ఆశీర్వదించారు. తర్వాత ఒక సంవత్సరానికి అనంతరకాలంలోనే కొన్ని రోజుల్లోనే ఆవిడ మహారాణి గారు గర్భవతి అయ్యారట. ఆ పసిపిల్లాన్ని తీసుకొచ్చి మళ్ళీ స్వామివారికి దర్శింపజేసి, స్వామి మీ అనుగ్రహంతో మాకు వారసుడు జన్మించాడు అని సంతోషించి సంతోషంతో చెప్పారట ఆ దంపతులిద్దరు కూడా. అలాంటి మహానుభావుడు. పంచమవర్షప్రాయంలో ఉపనయనం చేయించారు ఆర్యాంబ.
గురువుగారిని కులపురోహితుని పిలిపించి ఉపనయనం చేయించారు. బ్రహ్మోపదేశం వరకు ఆయనకి ఎన్ని వచ్చినా ఏది రానట్టుగా నటించారు. బ్రహ్మోపదేశం అయింది, గాయత్రి మంత్రోపదేశం అయింది. నా గాయత్ర్యా నా గాయత్ర్యా పరమంత్రం నా మాతు పరదైవతం నా మోక్షాచ్చ పరం స్థానం నా సంతృప్తి పరం ధనం అని శాస్త్రవాక్యం. ఓం తత్సవిదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓ సు ఆదిత్య భగవాన్, నా బుద్ధిని ప్రేరేపించు, నా జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కూడా సదా నిన్నే ధ్యానించేటట్టుగా, నిన్నే స్మరించేటట్టుగా నా బుద్ధిని వికసింపచేయి, నన్ను రక్షించు అని సూర్యుడిని ఉపాసించే విశేషమైన మంత్రం గాయత్రి ఛందస్సులో ఉంది కనుక గాయత్రి మంత్రం అంటారు. అలా జపించారు. ఆ వెంటనే ఆయన వేద వేదాంగవేత్త సర్వశాస్త్రార్థవేత్త అయ్యాడు. అదే శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. తర్వాత ఆయనకు సన్యాస దీక్ష తీసుకోవాలని మనసులో కోరిక ఉంది. అంతలో మహర్షులు వచ్చారండి, అగస్త్యాది మహర్షులు వచ్చారట. అంత గొప్ప మహర్షులు ఇక్కడికి రావడం ఏమిటి, తల్లి ఆశ్చర్యపడింది. వాళ్ళు వచ్చారు, శంకర దర్శనానికి వచ్చారు. పెద్దవాళ్ళు వచ్చారు కదా, అర్ఘ్యం పాద్యం ఆతిథ్యం ఇచ్చి స్వామి కూర్చోండి అని బాలశంకరుని తీసుకొచ్చింది. బాలశంకరుడు ఆత్రేయసగోత్ర బా శంకర శర్మ అహంభో అభివాదయే అని నమస్కారం చేశాడు. ప్రవర చెప్పు చెప్పుకుంటూ. ఇంతలో తల్లిగారు ఏం చేశారు, అతను పుట్టిన పుట్టినప్పుడు శివగురువు జాతక చక్రం రాశారు. అది తీసుకొచ్చి మహర్షులకు చూపించి, స్వామి ఏకైక పుత్రుడు, ఇతని భవిష్యత్తు ఏమిటో చెప్పండి అంటే వాళ్ళు అన్నారు, అమ్మా మీరు బాధపడకండి, ఆయన యశస్వి అవుతాడు, తేజస్వి అవుతాడు, జగద్గురు అవుతాడు. కానీ ఆయన వయ ఆయనకు జాతక చక్రాన్ని బట్టి పదహారు సంవత్సరాలే వయస్సు, పదహారు ఏట ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళక తప్పదు అని చెప్పారట. ఆవిడ దుఃఖానికి అంతులేదు. ఉపనయనం అయిన తర్వాత భిక్షాటన చేస్తుంటారు సంప్రదాయం. ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణ గృహం ఉంటే అక్కడికి వెళ్ళి భవతి భిక్షాం దేహి అన్నారట శంకర్ల వారు. ఆ గృహిణి చెప్పింది. అందరూ అప్పుడు సంస్కృతంలో మాట్లాడుకునేవాడు, సంస్కృతం మన రాజభాష, వ్యావహారిక భాష. శంకర, ఇదానీం మమ గృహే ఏకం ఆమలక ఫలమేవ అస్తి, తదేవ తుభ్యమహం సంప్రదదే. నాయన బాలశంకర, ఇప్పుడు మా ఇంట్లో చిన్న ఉసిరి పండు మాత్రమే ఉంది, ఇంకేమీ లేవు, అదే నీకు సమర్పిస్తున్నానని ఇచ్చారట. అప్పుడు ఆయన ఆశువుగా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క స్తోత్రం చేశారట చేశారట. ఆయన స్తోత్రం జరుగుతుండగానే, అలా సూచిస్తూ ఉండగానే కనకధార వర్షం జరిగింది. బంగారు ఉసిరిక పండ్లు వల వర్షించే.
అమ్మా మీకు ఇంకా ధనహీనత ఉండదు, శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం చూశారు కదా అని అంటే ఆవిడ అన్నారు, నాయన నేను ఏం చేసుకుంటాను సువర్ణామరకాలు, అమ్మా మీకు కావాల్సినవి మీరు ఉంచండి, అందరికీ పంచండి అని చెప్పారట. అలాంటి మహానుభావుడు సన్యాసాశ్రమం తీసుకోవాలని ఆలోచన వచ్చింది. తల్లిగారు స్నానం చేసి కూర్చున్నారు. ఆయన స్నానానికి వెళ్ళారు. మొసలి పట్టుకుందండి. ఇది శంకర లీలా విలాసం. మొసలి పట్టుకు లాగేస్తుంది. లాగేస్తుంటే చాలా బాధపడ్డారట. అమ్మా మొసలి లాగేస్తుంది నన్ను అంటే రక్షించండి రక్షించండి అని ఆవిడ పిలిచారు. ఎవరు రాలా. బ్రాహ్మీముహూర్త సమయం ఎవరు వస్తారు? అప్పుడు అన్నాడు శంకరుడు, అమ్మా నాకు ఆలోచన వచ్చింది, నాకు సన్యాసాశ్రమం స్వీకరించాలని ఉంది, నువ్వు అందుకు ఒప్పుకుంటే మొసలి నన్ను విడిచిపెడుతుంది. అప్పుడు ఆవిడ అన్నారు, నాయన జీవించి ఉంటే చాలు, మామూలుగా నాకు ఇష్టం లేదు, భర్త లేడు, వార్ధక్యం, నువ్వు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతే ఎవరు రక్షిస్తారు, అయినప్పటికీ నువ్వు ఎక్కడో నాకు క్షేమంగా ఉండాలి, అంటే నేను ఒప్పుకుంటానని చెప్పారట. వెంటనే ఆ మ మకరం విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆతుర సన్యాసం అహం స్వీకరిష్యే అన్నారట ఆయన. అప్పటికప్పుడు నేను సన్యాసం స్వీక సన్యాసం స్వీకరిస్తాను అని అనుకున్నారు. యువతలకు వచ్చారు. తల్లిగారి దగ్గర మూడు ముద్దలు తీసుకున్నారు. తర్వాత వెళ్ళారు. నర్మదా నదీ తీరానికి వెళ్ళారు. ఎక్కడ కేరళలో కారడి, ఎక్కడ నర్మదా నది మధ్యప్రదేశ్లోది. అక్కడికి వెళ్ళారు. అక్కడ వింధ్యపర్వత గుహలు ఉన్నాయి. ఆ గుహలో గోవింద భగవత్పాదాచార్యులు వారు ఉన్నారు. ఆయనకు తెలియని విషయం ఉంది. విశేషం ఏంటంటే అంతకుముందు ఆ ముందు రోజు రాత్రి గోవింద భగవత్పాదుల వారికి వ్యాసులు వారు దర్శనమిచ్చి, నాయన శంకరుడు నీ దగ్గరికి వస్తున్నాడు, అతనికి సన్యాసాశ్రమ సన్యాస దీక్ష ఇవ్వు, సన్యాస దీక్ష ఇచ్చిన తర్వాత అతన్ని కాశీనగరానికి పంపించు, నేను అతనికి దర్శనమిస్తాను అని చెప్పారట. తథాస్తు గురువర్య అన్నారు. వ్యాసుల వారికి ప్రశిష్యుడే కదా. ఆయన వచ్చారు. బాలశంకరుడు గోత్రపర్వ చెప్పుకుంటూ నమస్కారం చేసేటప్పుడు కస్ కస్త్వం అని చెప్పారట లోపల నుంచి. కస్త్వం కహాత్వం కహాత్వం కస్త్వం, ఎవరు నువ్వు? అప్పుడు ఈయన అన్నారు, శివోహం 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 శివోహం. అర్థమైంది ఆయనకు.
వెంటనే తీసుకొచ్చి నాయన లోపలికి రా, నా జన్మ ధన్యమైంది అని చెప్పి శాస్త్రోక్తంగా వేదమంత్రాలతో ఆయనకు సన్యాస దీక్షనిచ్చి ఇతః ప్రభృతి త్వం నతు శంకరాచ నతు శంకర ఇతః ప్రభృతి త్వం శంకర భగవత్పాద భగవత్పాదాచార్యో భవిష్యసి ఇతః ప్రభృతి త్వం శంకర భగవత్పాదాచార్య ఇతి నామ్నా విఖ్యాతో భవిష్యసి అని చెప్పారు. నాయన ఇక నుంచి నువ్వు శంకర భగవత్పాదాచార్య అనే పేరుతో సన్యాసాశ్రమం స్వీకరించినప్పుడు పేరు మారుతుంది, అలా ఇచ్చారట. ఇప్పుడు చూడండి కంచిపీఠంలో జరుగుతోంది. మన అదృష్టవశాత్తు మన తెలుగువారు మహాపండితులు, వేద పండితులు, వేద వేదాంగవేత్త ఆయన ఉత్తరాధికారిగా దీక్ష తీసుకుంటున్నారు తీసుకున్నారు. సరిగా శంకర జయంతి రోజే ఆయనకు విశేషమైన ఉత్తరాధికారిత్వం సమంత్రకంగా వేదోక్తంగా ఇస్తారు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు. కంచిలో అద్భుతంగా జరుగుతుంది కార్యక్రమం. తర్వాత ఆయన వ్యాసుల వారి దగ్గరికి వెళ్ళారు, కాశీ వెళ్ళారు. కాశీకి వెళ్ళిన తర్వాత వ్యాసుల వారికి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో కనిపించి, నాయన నేను ప్రస్థానత్రయం రాశాను, తెలుసు కదా, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, అలాగే భగవద్గీత, మహాభారతంలో అంతర్గతమైన భగవద్గీత, ఈ మూటికి నువ్వు వ్యాఖ్యానం రాయాలి, భాష్యం రాయాలయ్యా అని చెప్పారట. అప్పుడు ఆయన అన్నారు, స్వామి నాకు మరి ఆయుర్దాయం పదహారేళ్లే అని మా అమ్మ మా అమ్మ చెప్పింది అని అంటే, ఆయుర్దాయం నీకు అది కాదు, ఇంకో పదహారు సంవత్సరాలు నేను పొడిగిస్తున్నాను నా తపశ్శక్తితో, నువ్వు చాలా గ్రంథాలు రాయాలి అని తథాస్తు అన్నారట. కాశీలో ఆయనకు చాలామంది శిష్యులు ఏర్పడ్డారు. అందులో పద్మపాదాచార్యుల వారు, హస్తామలాచార్యుల వారు, సు సురేశ్వరాచార్యుల వారు, త్రోటకాచార్యుల వారు, నలుగురు శిష్యులు ఏర్పడ్డారు. ఆ శిష్యుల సహకారంతో ఆయన భారతదేశ నలుమూలలో పర్యటించి నలుదిక్కులా కూడా నాలుగు పీఠాలు ఏర్పాటు చేసి నలుగురిని అద్వైత మా మత ప్రవర్తకులుగా చేశారు. అలాంటి శంకరుల వారి గురించి మనం పంచమి నాడు తెలుసుకుందాం. రామానుజాచార్యుల వారు కూడా తల్లి కాంతిమతి దేవి, తండ్రి కేశవాచార్యుల వారు. ఆయన గురువు ఓం నమో నారాయణాయ అనే మంత్రం ఉపదేశించారట. ఆయన ఏం చేశారు, ఇది ఈ మంత్రం నాకొక్కడికే కదా అందరికీ కావాలి అని ఆయన ఆయన సమ సర్వసమానత్వం గల భావన కలిగిన వారు. శ్రీరంగం గోపురం ఎక్కి అందరినీ పిలిపించి ఆ గోపురం నుంచి చెప్పారట, నాయనా మీ అందరికీ నేను అష్టాదశ అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను అని చెప్పేప్పటికి ఆ విషయం తెలిసి గురువుగారు వచ్చి ఆయన చెప్పారట, నాయనా నువ్వు అర్హత ఉన్న వాళ్ళకి మంత్రం చేయ చెప్పాలి, అందరికీ చెప్పకూడదు, ఇలా చెప్తే నీకు నరకం వస్తుందంటే ఆయన అన్నారట, స్వామి అందరూ మోక్షం పొందుతారు అష్టాక్షరి మంత్రం చదివి, అందరి కోసం నేను నరకానికి వెళ్ళినా పర్వాలేదు అని అద్భుతంగా ఓం నమో నారాయణాయ మంత్రాన్ని ఉపదేశించారట. అలాంటి వారు పింగళనామ సంవత్సరం, పింగ అంటే పది క్రీస్తు శకం పది వందల పదిహేడు పింగళనామ సంవత్సరం ఆ మా ఈ సరిగ్గా ఈ మాసమే వైశాఖ శుద్ధ పంచమి నాడు ఆవిర్భవించారు. ఇంకో విశేషం ఏంటంటే ఆయన తర్వాత పెంకటనామ సంవత్సరం, మళ్ళీ తర్వాత పెంకటనామ సంవత్సరం అంటే అరవై ప్లస్ అరవై నూట ఇరవై సంవత్సరాలు జీవించారండి. పరిపూర్ణ జీవ మహానుభావుడు. ఆయన ఆ వారసత్వంలోనే జ రామాజయ స్వామి, చిన్నజీయర్ స్వామి మహానుభావులందరూ కూడా అద్భుతంగా విశేషమైన అద్వైత సిద్ధాంత విశిష్టాద్వైతాన్ని ప్రతిపాదించారు, ప్రవర్తింపజేస్తున్నారు. మన ప్రధానమంత్రి మోదీ మహాశైల ఆవిష్కరణతో భాగ్యనగరంలో సమతామూర్తి నిర్మాణం చేశారు. అలాంటి మహానుభావులను స్మరించుకుని మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.